Welcome to Prashnichu T V channel.
డ్రగ్స్ రహిత సమాజం కోసం ఆదోనిలో ఉత్సాహంగా టూకే రన్. ఆదోని సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని జాతీయ ఐక్యత దినోత్సవం సందర్భంగా యువతలో డ్రగ్స్ వాడకంపై అవగాహన కల్పించేందుకు ఆదోని పట్టణంలో టూ కిలోమీటర్ల రెండు కే పరుగును ఉత్సాహంగా నిర్వహించారు. కర్నూల్ ఈగల్ టీం ఆధ్వర్యంలో ఆదోని సబ్ డివిజన్ పోలీసులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలు, ముఖ్యంగా కళాశాల విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని డ్రగ్స్కు వ్యతిరేకంగా తమ సంఘీభావాన్ని తెలియజేశారు. విజేతలకు నగదు బహుమతులు. ఈ పరుగులో వేగంగా లక్ష్యాన్ని చేరుకున్న విజేతలకు నగదు బహుమతులు మరియు మెమెంటోలను అందించారు. ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ విద్యార్థుల విభాగంలో మొదటి స్థానంలో నిలిచిన వారికి పదిహేను వందలు రూపాయలు, ద్వితీయ బహుమతిగా వెయ్యి రూపాయలు మరియు తృతీయ బహుమతిగా ఐదు వందలు రూపాయలు చొప్పున బహుమతులు అందజేశారు. అదేవిధంగా ఆదోని ఒకటవ టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసుల విభాగంలో కూడా విజేతలుగా ముగ్గురు పోలీసులు నిలిచారు. వీరిలో రామకృష్ణ మొదటి స్థానాన్ని, ఏక్ వీర శేఖర్ రెండవ స్థానాన్ని మరియు పెద్దయ్య మూడవ స్థానాన్ని దక్కించుకున్నారు.
అన్నా నమస్తే. కొంచెం స్టాప్ చేసా. అయిపోయినా.
ఈ అవగాహన పరుగులో ఆదోనిలోని తాలూకా, వన్ టౌన్, టూ టౌన్ మరియు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ల సిఐలు, వృత్త తనిఖీ అధికారులు పాల్గొని ప్రజలలో ఉత్సాహాన్ని నింపారు.
ఉన్నారు, వస్తున్నారు. ముందు పోదామా? ఉండు ఉండు, ఒక్క నిమిషం. ఓకే, ఉమ్, అయిపోయింది.
డ్రగ్స్ రహిత సమాజ స్థాపనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు.